హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం పొట్టు మినపప్పుతో అయితే గారెలు అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. గారెలు మన ట్రెడిషనల్ ఐటెం కదా. గారెలు ప్రతి ఒక్కళ్ళు మనం పండగలకు చేసుకుంటాం. పండగలతో పని లేకుండా బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకొని తింటూ ఉంటాం మనం. ఎక్కువగా హోటల్స్లో కానీ అట్లా కానీ దేంట్లో అయినా మనకు చక్కగా దొరుకుతూ ఉంటుంది గారె అనేది. అదైతే మన ట్రెడిషనల్ ఫుడ్, మన ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్లో తీసుకునే ఫుడ్. దాన్ని మనం పొట్టు మినపప్పుతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. గుళ్ళు మినపప్పు కంటే కూడా పొట్టు మినపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. తింటుంటే వెన్నపూస తిన్నట్లుగా ఆ టేస్ట్ ఉంటుంది. మనం పొట్టుతో గారెలు వేసుకున్నట్లయితే అది బలం కూడా అండి. మీ పిల్లలకు కానీ మనకైతే బలమైన ఆహారం కాబట్టి మనం పొట్టు మినపప్పుతో గారెలు అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు మీరు కూడా అలా వేసుకొని అయితే ఒకసారి చూసుకోండి. నా వీడియోని ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు చూడండి. ఇట్లా మనం రాత్రి నానబెట్టానండి నేనైతే. నానబెట్టి మార్నింగ్ గ్రైండ్ చేస్తున్నాను. లేదంటే టైం లేని వాళ్ళు ఒక 5 గంటలు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇట్లా మనం పొట్టు మినపప్పుని కొంచెం పొట్టు వదిలేసానండి నేను. మొత్తం పొట్టుని తీయకుండా కడిగే సమయంలో కొంచెం పొట్టును వదిలేసేసి ఆ విధంగా గ్రైండ్ చేసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలు చాప్ చేసి వేసుకున్నానండి. 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకుని కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. అల్లం ముక్కలను కూడా చాలా చిన్నగా నేనైతే గ్రైండర్లో వేసి గ్రైండ్ చేయలేదు, ఏం చేయలేదండి. సన్న ముక్కలుగా కోసి అయితే నేను దాంట్లో యాడ్ చేశాను. ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేద్దాం మనం. ఆల్రెడీ మనం గ్రైండర్లో వేసుకున్నాం కాబట్టి అది మనకి బాగుంటుంది మెత్తగానే. ఇప్పుడు మీరు చేత్తో బాగా బీట్ చేసినట్లయితే గారి మెత్తగా ఉంటుందండి. తింటుంటే వెన్నపూస తింటున్నామా అన్నట్లుగా ఉంటాయి గారెలు. ఒకటికి రెండు మీరు తింటున్నారా గారెలు, అసలు వెగటైతే ఉండదండి గారె, అంత బాగా ఉంటుంది గారెలు. మీరైతే ఇట్లా పొట్టు మినపప్పుతోనే ట్రై చేసుకోండి. గారెలు ఎప్పుడు తిన్నా కూడా పొట్టు మినపప్పుతోనే ట్రై చేసుకోండి. అర డజన్ కూడా మీకు తిన్నా కూడా తిన్నట్టయితే ఉండదండి, ట్రస్ట్ మీ, నిజంగా. చూసారు కదా, ఇప్పుడైతే మనం కళాయిలో ఆయిల్ పెట్టుకున్నాం. అలా బీట్ చేసుకున్న పిండిని ఒక ఆకు తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనం గారెని ఇలా పెట్టు చిన్న ఉండని పెట్టుకొని గారెకి యాజ్ యూజువల్గా మీ చిన్న హోల్ పెట్టుకొని వేసేసేయండి. నూనె కాగిన తర్వాత మాత్రమే వేయండి. బాగా నూనె అయితే కాగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. గారె లోపలైతే కాలాలి కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టితే పైన మాడిపోతాయి, లోపల ఉడకదు. అదే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా ఈవెన్గా మొత్తం గారెంతా మంచి రెడ్డిష్ కలర్లో అయ్యే వరకు కూడా మీరైతే పెట్టుకోండి. ఈ విధంగా గారెలు ప్రిపేర్ చేసుకోండి. దాంట్లో నేనైతే పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను, అల్లం చట్నీ ప్రిపేర్ చేశానండి. ఈ విధంగా అల్లం చట్నీ పల్లి చట్నీ పెట్టుకొని మీరు గారెలు తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే మాత్రం మీకు గారెలు అయితే ఉంటాయండి. మీరు ఈ విధంగా పొట్టు ఎప్పుడు గారె చేసుకోవాలన్నా పొట్టు మినపప్పుతో చేసుకోండి. మీరు పండగలు చేసుకుంటారా, బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారా, ఎప్పుడు చేసుకుంటారా మీ ఇష్టం. కానీ పొట్టు మినపప్పుతోనే గారె మీరు చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. నా వీడియోని ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా అయితే చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మొదట. ఆ తర్వాత మీరు లైక్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే పక్కన బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకైతే వస్తుందండి.
ఇట్లా గారెనైతే చక్కగా ఇలా తిప్పుకోండి. అటు ఇటు మంచి కలర్ వచ్చే వరకు కూడా కాల్చుకోండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకండి, మాడిపోతాయి. మాడిపోతే మీకు లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. చక్కగా ఈ విధంగా వేసుకోండి. మీరు పలసగా వేసుకునే అలవాటు ఉంటే పలసగా వేసుకుంటే, లేదంటే కొంచెం లావుగా వేసుకుంటే లావుగా అలవాటు ఉన్న వాళ్ళు లావుగా వేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా అయితే మీరు చక్కగా గారెలు ఎన్ని కావాలంటే అన్ని గారెల్ని కాల్చుకోవచ్చండి. మీరు పండగలకు కానీ ఎప్పుడైనా సరే ట్రెడిషనల్గా ఈ గారెల్ని మీరు బ్రేక్ఫాస్ట్లో మీరు రోజు చేసుకున్నా కూడా, మీరు అరడజన్ తిన్నా కూడా అసలు మీకు వెగటంటూ ఉండవండి ఈ గారెలు. ఇట్లా చక్కగా మీరు ఒక టిష్యూ వేసుకుని టిష్యూ మీద అయితే వేసేసుకోండి. కొంచెం ఆయిల్ ఏమన్నా పీల్చినట్లయితే, ఆయిల్ కూడా మీకు ఎక్కువ పీల్చవండి. ఏదో కొంచెం పీల్చినట్లయితే మాత్రం అది మీకు ఆ టిష్యూకి అంటుకుంటుందండి. ఇంకంతే, ఇలా కాల్చుకోండి. మీకు ఎన్ని గారెలు కావాలంటే అన్ని గారెలు కాల్చుకోవచ్చండి. నేను చెప్తున్నాను కదా మీకు, ట్రస్ట్ మీ, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. వెన్న పోసి తింటున్నామా అన్నట్లుగా ఉంటాయి గారెల్ని. అరడజన్తో అయితే ఆపరు, తింటారు, చక్కగా తింటారండి. అదే మనం గుళ్ళిపప్పుతో చేసుకున్నాం అనుకోండి, అవి మనం 4 గారెలు 5 గారెలు తినగానే చాలు, అది హెవీగా అనిపిస్తుంది. మీకు దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే హెవీ అయితే ఉండదు, హెవీ లేకుండా అయితే ఉంటాయన్నమాట అండి. మీరు ఇలాగే ట్రై చేసుకోండి. ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే ఒక్కసారి మీరు కమెంట్ చేసి అయితే చెప్పండి. చూసారా గారెలు చక్కగా నేనైతే పల్లి చట్నీ చేశాను, అల్లం చట్నీ చేశాను. ఈ విధంగా గారెలను అయితే నేను సర్వ్ చేసుకున్నానండి. తుంపితే మాత్రం అలా మెత్తగా ఉంటాయి, లోపలైతే పచ్చిగా అయితే ఉండవండి, చక్కగా కాలే ఉంటాయి. వెన్నపూస లాంటి గారెలు కావాలి అంటే ఇట్లా మీరు పొట్టు మినపప్పుతో అయితే గారెలను అయితే ప్రిపేర్ చేసుకోండి. అర డజన్ తిన్నా కూడా మీకు తిన్నట్లుగా అయితే గారె ఉండదు, అంత బాగా తింటారు గారెలు ఇవి. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందు.